పరమాచార్య స్వామి వారు కొద్దిసేపు మౌనంగా ఉండి, శంకర, ఒక పని చెయ్యి. పిల్లాన్ని తీసుకుని ఇక్కడి దేవాలయాలన్నీ దర్శించి ప్రార్థించు. పది గంటలకు నా వద్దకు రా. మరుసటి రోజు ఉదయం పది గంటలకు ఆడిటర్ పిల్లాన్ని తీసుకుని పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చారు. స్వామివారు తీక్షణంగా కొద్దిసేపు చూసి, శంకర, ఒక పని చెయ్యి. పిల్లాన్ని మైలాపూర్ కపాలీశ్వర స్వామి వారి దేవస్థానానికి తీసుకువెళ్ళి స్వామి అమ్మవార్లకు పూర్ణాభిషేకం చేయించి పిల్లాడితో దర్శనం చేయించు. శ్రీవత్స జయరామ శర్మ గారి సంపూర్ణ రామాయణ ప్రవచన వివరాల కోసం వేచి ఉండు. ఎక్కడైనా దేవాలయంలో కానీ లేదా సభామందిరంలో కానీ వారి ఉపన్యాసం ఉంటే సుందరకాండ నుండి సీతారామ పట్టాభిషేకం వరకు నీ కుమారుడితో వినిపించు.